నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో మలి వయసు జీవనాన్ని దుర్భరం చేసే మొండి మోకాళ్ల నొప్పులకు శాశ్వత పరిష్కారమైన మోకీలు మార్పిడి ఆపరేషన్ గురించిన ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం. వయసుతో పాటు మోకాళ్లలో గుజ్జు తగ్గడం, కీళ్లలో అరుగుదల మూలంగా మలి వయసులో మనలో చాలా మందిలో మోకాళ్ల నొప్పులు పోటెత్తుతుంటాయి. ఇలాంటప్పుడు కూర్చోవడం, లేవడం, నడవడం వంటి దైనందిన పనులన్నీ అతి కష్టమైన వ్యవహారంగా మారతాయి. మందులు, ఇతరత్రా మార్గాలతో పరిష్కారం లేనప్పుడు మోకాళ్ల నొప్పులకు చిట్ట చివరి పరిష్కారంగా మోకీలు మార్పిడిని డాక్టర్లు సూచిస్తారు. మోకాళ్ల నొప్పుల్ని శాశ్వతంగా దూరం చేసే మోకీలు మార్పిడి ఆపరేషన్ గురించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
నడక నరకప్రాయం, కదలికలు కనా కష్టం, పద్మాసనం తీరని స్వప్నం. మొత్తంగా మోకాళ్ల నొప్పులనేవి మలివయస్సు జీవనాన్ని దుర్భరం చేసే పెను విపత్తులు. వయసుతో పాటు మోకాలి కీళ్లలో అరుగుదల మూలంగా నడవటం, కూర్చోవటం, లేవటం వంటి దైనందిన పనులన్నీ అతి కష్టమైన వ్యవహారంగా మారిపోతాయి. మహిళల్లో ఈ మోకాళ్ల నొప్పుల బాధలు మరీ ఎక్కువ. నడవలేక నడుస్తూ మెట్లెక్కటానికి ఆపసోపాలు పడుతుంటారు. పోటెత్తే నొప్పుల్ని భరించలేక చాలామంది ఇంటికే పరిమితం అవుతుంటారు. మన దగ్గర మోకాళ్ల నొప్పుల బాధితుల సంఖ్య ఎక్కువగా ఉండటానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలు కనిపిస్తాయని చెబుతున్నారు డాక్టర్.
భారతదేశంలో మోకాళ్ళ నొప్పితో బాధపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇతర దేశాలతో పోల్చినట్లయితే. ఇప్పుడు మనం రెండు కీళ్ళు ముఖ్యంగా శరీరంలో మనిషి బరువును మోసే కీళ్ళలో తుంటి కీలు ఒకటి, అలాగే మోకాలు కీలు ఒకటి. పాశ్చాత్య దేశాల్లో కొన్ని కారణాల వల్ల తుంటి కీలు ఎక్కువగా అరుగుతుంటుంది. కానీ మన భారతదేశంకి వచ్చేసరికి మోకాలు ఎక్కువ. భారతదేశమే కాకుండా దాదాపు ఏషియన్ కంట్రీస్ అన్నిట్లో, ఆసియా దేశాలన్నింటిలో కూడా మోకాలు కీలు ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. ఉదాహరణకి ప్రతి రెండు రెండు తుంటి కీళ్ళు డ్యామేజ్ అయితే ఒక మోకాలు డ్యామేజ్ అవుతుంది అక్కడ. ఇక్కడేమో రివర్స్, అంటే రెండు మోకాళ్ళు అయితే ఒక తుంటి కీళ్ళు డ్యామేజ్ అవుతుంది. ఒక కారణం ఏంటంటే మన ఆసియా వాసులు చాలా వరకు మనకున్నటువంటి ఆచార వ్యవహారాల ద్వారా ఎక్కువగా మోకాల మీద ఒత్తిడికి లోనవుతూ ఉంటాం. ఉదాహరణకి కింద కూర్చోవడం, స్క్వాటింగ్, ఇండియన్ టైప్ లెట్రిన్స్లో కూర్చున్నప్పుడు శరీరానికి రెండున్నర రెట్లు బరువు దాని మీద పడుతుంది. అలాగే మరి పాశ్చాత్య దేశాల్లో చూసినట్లయితే మోకాల మీద కూర్చోవాల్సిన అవసరమే రాదు, అందువల్ల ఎక్కువ అవుతుందని ఒక వాదన. ఇవే కాకుండా వంశపారంపర్యంగా అలాగే జెనెటిక్గా, రేషియల్గా కూడా కొన్ని కారణాలు ఉన్నాయని రకరకాల విజ్ఞాన పరిశోధనలో తేలింది.
మన మోకాలిలో ప్రధానంగా మూడు భాగాలుంటాయి. ఒకటి పైనుంచి వచ్చే తుంటి ఎముక, రెండోది జాయింట్ నుంచి కిందికి ఉండే మోకాలి ఎముక, మూడోది మోకాలి చిప్ప. మోకాలి లోపల కీలు కదలటానికి వీలుగా అటూ ఇటూ మినిస్కిసస్ అని రెండు పల్చని వాషర్లు ఉంటాయి. అలాగే క్రూషియేట్ లిగమెంట్స్ అని ముందు ఒకటి, వెనుకకు ఒకటి ఉంటాయి. మన శరీర బరువును, కదలికల్లో ఒత్తిడిని తట్టుకునేందుకు వీలుగా మోకీలులో మెత్తటి లైనింగ్ వంటి సైనోవియం పొర ఉంటుంది. ఎముకకు ఎముకకు మధ్య పచ్చి కొబ్బరిలాగా కనిపిస్తున్నది కార్టిలేజ్. ఇక్కడ సుమారు ఇరవై సీసీల నీరు ఉంటుంది. దీన్నే సైనోవియల్ ఫ్లూయిడ్ అంటారు. వీటన్నింటి వల్ల మోకీలు మృదువుగా కదులుతుంది.
వయసు పెరిగే కొద్దీ మోకాలు అరుగుతుంటుంది. శరీరంలో ఇతరత్ర భాగాల్లాగానే ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ వెంట్రుకలు తెల్లబడడం, చర్మంలో ముడతలు రావడం, గుండెలో రక్తనాళాలు మూసుకుపోవడం, ఇవన్నీ సాధారణంగా జరిగే ప్రక్రియ. ఆ ప్రక్రియలో భాగంగానే మోకాలు కూడా కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అరిగిపోతూ ఉంటుంది. దాన్ని ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్ అంటారు, సెనైల్ డీజనరేషన్ అంటారు. ఇది ఇదే కాకుండా ముఖ్యంగా ఆ వ్యక్తి స్థూలకాయమై ఉండి బరువు ఎక్కువగా ఉన్నట్లయితే అన్ని సంవత్సరాలు ఆ ఎక్కువ బరువు దాని మీద పడినప్పుడు ఆ ఒత్తిడికి వయసు బాగా పెరిగిన తర్వాత వచ్చే ఆర్థరైటిస్ ముందుగానే రావడానికి అవకాశం ఉంటుంది. ఇవి రెండు సాధారణమైన కారణాలు. లేకపోతే అప్పుడప్పుడు జాయింట్కి ఇన్ఫెక్షన్ సోకడం, దానివల్ల కూడా కీలు అర్లీగా డ్యామేజ్ అయ్యేసి ఆర్థరైటిస్ రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి వ్యాధులు ముఖ్యంగా మోకాళ్ళకి, చేతుల్లో ఉన్నటువంటి కీళ్ళకి డ్యామేజ్ చేస్తాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటి జబ్బులు శరీరంలో ఉన్నటువంటి అన్ని కీళ్ళకు కూడా సోకి ఆ కీళ్ళలో ఉన్నటువంటి నార్మల్ స్ట్రక్చర్ని దాన్ని డ్యామేజ్ చేసేసి త్వరగా ఆర్థరైటిస్ రావడానికి ఉపయోగపడతాయి. అలాగే మోకాలు కొన్ని రకాలైనటువంటి యాక్సిడెంట్లకి గురైనప్పుడు ఆ మోకాల్లో ఉన్నటువంటి అమరిక, కదలిక, ఆ నిర్మాణంలో లోపం వచ్చేసి దాంట్లో ఇర్రెగ్యులారిటీస్ వచ్చి అది ఉన్నంత అది ఉండాల్సినంత కాలం ఉండకుండా త్వరలో అరిగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ మోకాలు అరగడం అనేది మొదలైన తర్వాత ఉన్నట్టుండి రాత్రికి రాత్రి ఇది రాదండి, ఇది క్రమేపీ జరిగే ప్రక్రియ. మొదటి దశలో భాగంగా అప్పుడప్పుడు నొప్పి రావడం, ఆ నొప్పి కూడా మనిషి ఒత్తిడికి, శారీరకమైనటువంటి ఒత్తిడికి లోనైనప్పుడు ఎక్కువ దూరం నడిస్తేనో మెట్లు ఎక్కు దిగితేనో అది రావడం, తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గిపోవడం అనేది అది మొదటి దశ. ఈ దశలో కేవలం లోపల ఉన్నటువంటి లైనింగ్ కొంతవరకు మెత్తబడుతుంది కాబట్టి అలాంటి నొప్పి వస్తుంది, అప్పుడప్పుడు వాపులు రావడం అనేది. ఆ దశ పెరిగే కొద్దీ తర్వాత ఈ నొప్పి ఎప్పుడు ఉండడం, రెస్ట్లో ఉన్నప్పుడు కూడా నొప్పి రావడం, అలాగే జాయింట్ అంతా వాపు వచ్చేసి అక్కడ లోపల నీరు ఉత్పత్తి అయ్యేసి వాపులు రావడం, తర్వాత ఇంకా ఎక్కువైతే కొద్దీ కిరికిరిమని చప్పుడు రావడం. ఎందుకంటే లోపల అరిగినప్పుడు మామూలుగా స్మూత్గా నున్నగా ఉండాల్సినటువంటి కీలు భాగం ఇర్రెగ్యులర్గా తయారైనప్పుడు ఆ రాపిడికి శబ్దం రావడం, ఇంకా బాగా అడ్వాన్స్ అయినప్పుడు ఆ అరుగుదలలో సమానంగా ఉండకుండా అన్ని భాగాలు కొన్ని భాగాలు మాత్రం అరిగినప్పుడు ఒకవైపుకి వంకర తిరగడం లాంటివి జరుగుతుంటుంది. ఉదాహరణకి ఇక్కడ మనం చూసినట్లయితే రెండు వైపులా సమానంగా అరిగినప్పుడు కాలు స్ట్రైట్గానే ఉంటుంది. ఉదాహరణకి ఈ వైపు ఎక్కువ అరిగినప్పుడు ఇలా వంకర తిరిగిపోతుంది.